నెల్లూరులోని వనంతోపు సెంటర్ వద్ద ఉన్న ఆర్ఎన్ఆర్ జూనియర్ కాలేజీలో మొదటి సంవత్సరం చదువుతున్న హేమశ్రీ కాలేజీ బాత్రూంలో చున్నీతో ఉరివేసుకుని మరణించింది. సమాచారం అందుకున్న పోలీసులు కాలేజీ వద్దకు చేరుకుని వివరాలు సేకరిస్తున్నారు. ఈ సందర్భంగా సీఐ శ్రీనివాసరావు మాట్లాడుతూ వనమ్మ తోపు వద్ద ఉన్న ఆర్ఎన్ఆర్ జూనియర్ కళాశాలలో మొదటి సంవత్సరం చదువుతున్న హేమశ్రీ మరణించింది అన్న సమాచారంతో కాలేజీ వద్దకు రావడం జరిగిందన్నారు. చిత్తూరు జిల్లా సత్యవేడుకు చెందిన హేమశ్రీ కళాశాలలో ఎంపీసీ మొదటి సంవత్సరం చదువుతుందని ఆయన తెలిపారు. ఫోర్త్ టౌన్ సీఐ సమాచారంతో కాలేజీ వద్దకు రావడం జరిగిందని ఆయన అన్నారు. ఆర్ఎన్ఆర్ కళాశాల బాత్రూంలో ఎనిమిదిన్నరకి కిటికీకి చున్నీతో ఉరివేసుకుని చనిపోయిందని ఆయన తెలిపారు. ఎన్ఎల్ హాస్పిటల్లో ఉందని, విద్యార్థిని తల్లిదండ్రులు ఇంకా కంప్లైంట్ ఇవ్వలేదని, కంప్లైంట్ ఇవ్వగానే కేసు నమోదు చేస్తామని తెలిపారు. తల్లిదండ్రుల వివరాల మేరకు హేమశ్రీ శనివారం రాత్రి ఫోన్ చేసి తల్లిదండ్రులు కాలేజీ వద్దకు రావాలని చెప్పగా ఏం జరిగిందో చెప్పాలంటే తమ తల్లి అడగడంతో ఇక్కడికి వస్తే చెప్తానని చెప్పడంతో ఫోన్ పెట్టేసిందని తెలిపారు. ఉదయం ఎనిమిది గంటలకు కూడా ఫోన్ చేసి రావాలని పిలిచారని, తొమ్మిది గంటలకు తమ పాప చనిపోయిందని కాలేజీ యాజమాన్యం చెప్పారని కన్నీటి పర్యంతమయ్యారు. మంచి కాలేజీ చదువు బాగా చెప్తారని ఇళ్లకొచ్చి బ్రతిమలాడి తమ కుమార్తెని కాలేజీలో చేర్పించుకున్నారని, బాగా చదువుకుని మంచి భవిష్యత్తుకు బాటలు వేసుకుంటుందని కాలేజీలో చేర్పిస్తే కానరాని లోకాలకు పంపించారంటూ ఆ తల్లి ఆవేదన చెందింది. మరణ వార్త విన్న బంధువులు కాలేజీ వద్దకు భారీ స్థాయిలో చేరుకుని తమ బిడ్డ ప్రాణాలు వెనక్కు తీసుకురావాలంటూ కాలేజీలో ఫర్నిచర్ మొత్తం ధ్వంసం చేశారు. పోలీసులు వారి ఆగ్రహాన్ని అదుపు చేసి సర్ది చెప్పడంతో ఆగ్రహాన్ని విరమించుకున్నారు. తమకు న్యాయం చేయాలంటూ కాలేజీ ముందు బయటించారు.
మార్కు వచ్చి అందరు తీసుకున్నారు. ఈ పొద్దు బిడ్డ చచ్చిపోయినారు వీడు. మేమేం చెప్పేది సార్ మేము?
రాత్రి తొమ్మిదిన్నరకి ఫోన్ చేసి ఓ అని ఏడ్చింది సారు. ఆ నంబర్ కూడా దాంట్లో ఉంది సారు. ఎవరి నంబర్ అంటే మేడం నంబర్ అనింది, ఒకసారి సార్ నంబర్ అనింది. ఏ నాయన అంటే ఏం చెప్పరా, మీరు రండి అమ్మా మీరు రండి అని చెప్పింది. ఏం నాది నాది సరే అనేసి తెల్లారితో ఫోన్ చేసి, తెల్లారితో అమ్మాయి ఎనిమిది గంటలకు ఫోన్ చేసింది సారు.
ఆ ఫోన్ నెంబర్లు కూడా ఉన్న సెల్లో తీసి చూడండి.
ఫోన్ చేసి ఏడ వస్తున్నారు అంటే, నైనా వస్తావు నైనా, చెల్లి తమ్ముడు ఇంటికి అన్నారు కదా, వాళ్ళు సమాధానం చెప్పేసి బయలుదేరి వస్తావు నైనా, నువ్వు భయపడబాకనైనా, వస్తావు నైనా, వస్తాం వస్తామని చెప్పినాను సారు. చెప్పినాము, మాట్లాడింది. ఏమైనా తిన్నామంటే తినలేదు మా, ఇంకా తినలేదు, నాకు భయంగా ఉన్నది మా, నాకు భయంగా ఉన్నదండి. ఏమైనా జరిగిందంటే ఏమీ చెప్పలేదు సారు. మీరు మీరు రండి, మీతో పర్సనల్గా మీరు పర్సనల్గా మాట్లాడాలా, పర్సనల్గా మాట్లాడ సరేనైనా మేము వస్తామని చెప్పినాము.
ఎవరో టార్చర్ పెట్టినారు బిడ్డనే, వస్తే చెప్తాది, పెద్దవాళ్ళు వచ్చి చెప్తాదని చెప్పి
వాళ్ళు వార్డెన్ మేడం కూడా మాట్లాడింది సారు. ఏం మేడం అంటే అయ్యంతా ఏం భయపడబడలేదు, అన్ని చదువుకునేదానికి అన్ని ఫెసిలిటీ ఉన్నాయి మేడం, ఆ అమ్మాయి ఏం లేదు, ప్రాబ్లం ఏం లేదు, బాగానే ఉంది మేడం, బాగానే ఉంది అని చెప్పి ఆమె కూడా మాట్లాడింది. బాగుందని చెప్పి మేము చూసుకుంటాం, మీరు రావాల్సిన అవసరం కూడా లేదు మేడం, మేము చూసుకుంటాం మేడం, మేము కాలేజ్ మేడంతో మాట్లాడతాము, మెయిన్స్ వన్లో ఉంది, మెయిన్స్ టూలోకి మేము జాయిన్ చేస్తాం, అమ్మాయికి ఇబ్బందిగా ఉంటే మేము జాయిన్ చేసి మాట్లాడతాము అనేది. మేడం మీరు రావాలంటే మేము జాయిన్ చేయము, మీరే వచ్చి మాట్లాడితే మేడం ఒప్పుకుంటుంది. మళ్ళీ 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 మాట మార్చి మాట్లాడినారు వాళ్ళు. ఏంది మేడం అంటే మీరు రాబలేదు మేడం అనింది. లేదు మేడం ఒకసారి మేము చూసుకొని పోతాంలే మేడం అని చెప్పంటే, లేదులే మేము చూసుకుంటాంలే అంటే, సరే అట్లా చూసుకోండి మేడం ధైర్యంగా, బిడ్డ ధైర్యం చెప్పండి మేడం అంటే, ఏం లేదు బాగున్నది మేడం అని చెప్పింది అనింది. తొమ్మిది గంటలకంతా క్రిటికల్ అని చెప్పి ఫోన్ చేసినారు సార్.
వాళ్ళ సిక్కు వాళ్ళ సిక్కు ఈ పొద్దు ఇచ్చేస్తున్నారు
సారు.
ఇన్ని దినాలు ఈకనే బిడ్డ చచ్చిపోయినాక అందరు తరివేసినారు.
అయ్యో.
రోజు వేదాయపాలెం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఆర్ఎన్ఆర్ స్కూల్ ఉంది. ఆర్ఎన్ఆర్ స్కూల్ సంబంధించి ఇక్కడ వనంతోపు దగ్గర ఆర్ఎన్ఆర్ స్కూల్లో ఒక ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్కి సంబంధించిన హేమశ్రీ అనే అమ్మాయి, ఈ అమ్మాయి చిత్తూరు జిల్లా తిరుపతి జిల్లా సత్యవేడు మండలం రాస్పాడు విలేజ్ సంబంధించిన అమ్మాయి. ఇక్కడ ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ ఎంపీసీ చదువుతుంది అని చెప్తున్నారు. ఈమె ఈరోజు ఎయిట్ థర్టీ టు నైన్ ఆ ప్రాంతంలో బాత్రూంలో చున్నీతో ఉరేసుకుంది అని చెప్పి సమాచారం మా ఫోర్త్ టౌన్ సీఐ గారు ఇస్తే నేను ఇక్కడ రావడం జరిగింది. నేను కూడా ఆ రూమ్ విజిట్ చేయడం జరిగింది. ఆ బాత్రూంలో చున్నీ, బ్లాక్ కలర్ చున్నీ బాత్రూములో కిటికీకి చుట్టబడి ఉంది. ఆ అమ్మాయి బాడీ మాత్రం ఎన్ఎల్ హాస్పిటల్లో ఉందని చెప్తున్నారు. వాళ్ళ పేరెంట్స్ను కూడా ఆ నేరస్థలం చూపించడం జరిగింది. వాళ్ళు ఇంకా మాకు ఇంకా ఎటువంటి కంప్లైంట్ ఇవ్వలేదు. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత దీని మీద కేసు నమోదు చేసి దర్యాప్తు చేసి ఆమె మరణానికి కారణం ఏంటనేది మనకి స్పష్టంగా తెలియాల్సి ఉంది.
కాలేజీ స్టాఫ్ యాజమాన్యం ఉదయం నుంచి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి వెళ్ళిపోయారు. మొత్తం వెళ్ళిపోమంటే
వాస్తవమే, ఈ కాలేజ్ యాజమాన్యం డెత్ అయినప్పుడు పోలీస్కి ప్రా ప్రాథమికంగా సమాచారం ఇవ్వాలి. వేదాయపాలెం పోలీస్ స్టేషన్కి వీళ్ళు ఎటువంటి సమాచారం ఇవ్వలేదు. నేను వచ్చిన దాకా కూడా వీళ్ళు ఎక్కడా లేరు, ఇక్కడ యాజమాన్యం కూడా లేరు. వాళ్ళ పేరెంట్స్ వచ్చినప్పుడు వాళ్ళ కనీసం ఆన్సర్ ఇవ్వాల్సిన బాధ్యత కాలేజ్ యాజమాన్యం పైన ఉంది. వీళ్ళు ఇక్కడ పూర్తిగా పిల్లల్ని ఖాళీ చేయించి వీళ్ళు కూడా వెళ్ళిపోయి అందుబాటులో లేకుండా ఉన్నారు. వీళ్ళ ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ వస్తూ ఉన్నాయి, స్విచ్ ఆఫ్ వస్తూ ఉన్నాయి. వీళ్ళ ఫోన్స్ కాల్ చేస్తే అందుబాటులో లేరు వీళ్ళు.
చెప్తున్నా కదా
కనీసం వీళ్ళు ఇంటిమేషన్ ఇవ్వకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం.
సార్.
సార్, అయినా సరే హోమ్ సిక్ ఏమైనా ఇచ్చున్నారా ప్రెసెంట్?
అదే సార్,
ఏం విషయం తెలియట్లేదు, క్లాస్ జరుగుతున్నట్టుంది.
సార్ వాళ్ళ ఫాదర్ వచ్చి మా కూతుర్ని చంపేసి చేశారని చెప్తున్నారు.
చెప్తున్నారు వాళ్ళు కూడా అదే చెప్తున్నారు, చంపేశామని. రిపోర్ట్ అయితే రిపోర్ట్ ఇంత రిటర్న్గా రిటర్న్ ఇవ్వలేదు వాళ్ళు. వాళ్ళు ఓవరాల్గా అయితే చెప్తున్నారు మా అమ్మాయిని చంపేశారని అలిగేషన్ చేస్తున్నారు. అది బల సూసైడా లేకుంటే ఏమన్నా ఫర్దర్ ఇంకా ఏమన్నా మర్డర్ లాంటివి ఏమన్నా జరిగినాయి అనేది పోస్ట్ మార్టం రిపోర్ట్లో దర్యాప్తులు తేలవలసింది.
సార్, హాస్పిటల్కి బాడీని తీసుకెళ్ళాలని చెప్తాను అంటే ఎట్లా వీళ్ళు బాడీ?
వీళ్ళు నాకు తెలిసిన సమాచారం ఏంటంటే ఎయిట్ థర్టీ ప్రాంతంలో జరిగింది ఇది. ఎయిట్ థర్టీ నైన్ మధ్య జరిగిన తర్వాత వాళ్ళు ఇమీడియట్గా బాడీని అమ్మాయిని హాస్పిటల్లో ఎన్ఎల్ హాస్పిటల్లో షిఫ్ట్ చేయడం జరిగిందంట. హాస్పిటల్లో డాక్టర్ గారు పరీక్ష చేసి బ్రాడ్ డెడ్ అని చెప్పినట్టు మనకి తెలుస్తూ ఉంది.
పొట్టను పెట్టుకునేసినారు నా బిడ్డని, చంపేసినారు. కాలేజీ యాజమాన్యం చంపేసినారు. పోలీ పోలీసులు పంపిస్తామంటున్నారు, అయినా వాళ్ళు యాజమాన్యాన్ని మట్టు ఇంకా పంపించలేదు. యాజమాన్యం వచ్చి మాకే బదులు చెప్పలేదు. మాకు సీరియస్గా ఉన్నదని చెప్పారు. మేము వచ్చే లోపల హాస్పిటల్లో ఎత్తుకొని చేర్చేస్తున్నారు. ఇక్కడ చనిపోయింది, ఇక్కడనే చనిపోయింది. డాక్టర్ ఏమంటున్నాడంటే చని ఆల్రెడీ చనిపోయింది, చనిపోయింది అని చెప్తున్నారు సారు. అయ్యో నా బిడ్డని చంపేసినారు సారు.
ఇప్పుడు మీకు ఉదయాన్నే మీ పాప మీతో మాట్లాడిందని కాలేజీ వాళ్ళు ఏం మాట్లాడింది మీ పాప?
Second floor మాట్లాడింది, బాగున్నాను డాడీ అని చెప్పింది.
ఆ,
ఆ తర్వాత రమ్మనింది, నేను బయలుదేరి వస్తా ఉన్నాను సారు. ఈ లోపల ఇలా మళ్ళా అర్ధ గంటకంతా ఫోన్ చేసి మీ పాపకి సీరియస్ అన్నారు. నేను బయలుదేరి వస్తున్నాను, నేను రావాలంటే నాలుగు అవర్లు పడుతుంది,
ఆ.
సత్యవే సత్యవేడు నుంచి రావాలి, నాలుగు అవర్లు పడుతుంది, నేను బయలుదేరి వస్తున్నాను.
ఎక్కడ ఎక్కడి నుంచి?
వచ్చే లోపల మనకు తొమ్మిది గంటల పైన ఫోన్ చేసి మీ పాపకి సీరియస్ అన్నారు. మేడం మేము వస్తున్నాం మేడం అని చెప్పి. ఆ తర్వాత నేను కాల్ చేస్తాను, ఎవరు లిఫ్ట్ చేయలే. ప్రిన్సిపాల్ నుంచి అందరికీ, కరస్పాండెంట్ నుంచి అందరికీ ఫోన్ చేస్తాను, ఎవరు రాలా. యాజమాన్యం పోలీ పోలీసుల్లో వచ్చున్నారు, సిఐ వచ్చున్నారు, ఎవరు యాజమాన్యం ఎవరు రాలా. మాకు ఏమి ఎలా జరిగింది ఏంది అనేది కానీ మాకు చంపేశారు. చంపేసి బాత్రూమ్ హైట్ ఇంత ఉన్నది, దీంట్లో నుంచి ఎలా చనిపోతుంది? సున్ని ముడేస్తున్నారు బాత్రూమ్ గ్రిల్స్కి, సున్ని ఉన్నది ముడేస్తున్నారు. సీరియస్గా ఉన్నదని చెప్పారు అంతే. మాకేమి ఇలా చనిపోయిందని కూడా చెప్పలేదు, ఏ ఇన్ఫార్మ్ చేయలేదు. మేము మళ్ళీ ఫోన్ చేస్తాం వచ్చేటప్పుడు, రన్నింగ్లో ఫోన్ చేస్తూనే ఉంటాడు, ఎవరు లిఫ్ట్ చేయలే. ప్రిన్సిపాల్ నుంచి, కరస్పాండెంట్ నుంచి, వార్డెన్ నుంచి ఎవరు లిఫ్ట్ చేయలే.
ఆ, ఉదయాన మీతో మాట్లాడింది ఇష్యూ జరిగిందని చెప్పి కాలేజీ వాళ్ళు ఒక ఆరోపణ చేశారు.
అయ్యంతా ఉత్తిది సార్, అయ్యంతా ఉత్తిది. నా బిడ్డను చంపేశారు, నా బిడ్డను చంపేశారు, అది మట్టం అది అది మట్టం కన్ఫర్మ్. నా బిడ్డను చంపేశారు. మా బిడ్డ అంత పిరికి మనిషి కాదు, టెన్త్లో టాపరు సత్యవేడు మండలంలో. అలాంటి వాళ్ళు వచ్చి పదిసార్లు వచ్చి తిరిగి చేర్చుకున్నారు. పోయిన నెలదా చేర్పించాను, ఒక నెలదా అవుతున్నది, ఒక నెలదా అవుతున్నది సారు, ఒక నెలదా అవుతున్నది. అన్యాయంగా పట్టణ పెట్టుకునేనారు సార్ కాలేజ్ యాజమాన్యం.